అయ్యా, అందరికీ ముక్కు మీదనే కోపం ఉంటుంది, ఒక లేనిది నాకేనా?
ప్రియా, మన విషయం మీ అన్నతో చెప్పినావా?
చెప్పలేదు ఇంకా. ఏ అప్పుడు ఎందుకు తొందర?
నీకు భయం అయితే మీ అన్నతో నేను చెప్పన్నా?
నీకంత సీన్లేదు, నేనే టైం వచ్చినప్పుడు చెప్తా గానీ అప్పటిదాకా ఆగు.
అబ్బా, ఇంకెంతసేపు తయారవుతారే? పొద్దు పోతుంది, ముహూర్తం టైం పోకపోతే ఎట్లా చెప్పు? తొందర రాని.
అబ్బా, కొంచెం లేట్ అయితే ఆగనే ఆగరు. ముహూర్తం గురించి అయ్యగారి కంటే మీకే ఎక్కువ తొందర అవుతున్నట్టుంది కదా.
తొందర కాదే, ఫంక్షన్కు టైంకు పోవాలన్నది నా బాధ. ప్రియేది మళ్ళీ అదికోసేపా?
టైంకు మాందుతాం కానీ ఆగం.